రమేష్ గారిని మనం ఈరోజు కలిసాము. సార్, మాకు ఎంతో అదృష్టం మీరు కలవటం, ఈ ప్రాంతంలో చర్ల ప్రాంతానికి రావటం మేము రియల్లీ మాకు చాలా హ్యాపీ. సార్, మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాం. సార్, మూఢనమ్మకాలు విషయంలో మీరు చెప్తున్న విషయాలు మాకందరికి కూడా బాగా నచ్చుతాయి. మరి చేతబడులు ఉన్నాయంటారా సార్?
ముందుగా అందరికీ నమస్కారం, విజ్ఞానాభివందనాలు. మీరు అన్నది అదృష్టం అనేది అదృష్ట దురదృష్టాలు ఇలాంటివన్నిటి వల్ల మనం అనుకుని కూడా ఏం ఉపయోగం లేదు. ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది ఇక్కడ ప్రజలందరికీ అందుబాటులో వరదలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకి అనేక సౌకర్యాలు అందించాలన్న ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి బ్లాంకెట్స్ వాటిని తీసుకొని వచ్చాం. ఆ సందర్భంలో మిమ్మల్ని కలిసాం. అయితే మీరు అడిగిన ప్రశ్న చేతబడులు బాణామతులు, ఒక్కటే ఒక్కటి చేతబడి బాణమతి లేనే లేవు లేవు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎలా చెప్పగలుగుతావు అంటే, అవి గనక ఉండి ఉంటే ఈరోజు నేను బ్రతికి ఈ రకంగా మీ ముందు మాట్లాడి ఉండేవాడిని కాదు, మీకు కనపడి ఉండేవాడిని. కొన్ని వందల మంది బాబాలు, స్వామీలు, అనేక మతాల వాళ్ళు, హిందూ మతం, ముస్లిం మతం, క్రిస్టియన్ మతంలో ఉండే బాబాలు, స్వామీలు చేస్తున్న మంత్రగాళ్ళు, వీళ్ళు చేస్తున్న మోసాలు ఏవైతున్నాయో వాటిని ఎండగట్టి వాటిని బయటపెట్టి వాళ్ళు జైలుకి వెళ్ళడానికి కృషి చేశారు. ఛాలెంజ్ చేసి నేను చర్చిలకు స్వస్థత కూటములు చెప్పి మేము దయ్యాలను విడుదల చేస్తాము, లేకపోతే స్వస్థత చేకూరుస్తామనే వాళ్ళని ఛాలెంజ్ చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళని ప్రశ్నించి వాళ్ళ బండారాన్ని బయటపెట్టాము. సో మరి వాళ్ళందరూ ఇప్పుడు దా తాయెత్తులు మొన్న ఒక రఫీక్ బాబా అనే ఒక అతను దర్గా దగ్గర చేస్తున్న మోసాలను కూడా ఎండగట్టాము. ఇట్లా అనేక మంది అనేక చోట్ల చేస్తున్న వాటిని ఎండగట్టాము. అందరికీ జైలు పాలయ్యారు. మరి వాళ్ళందరూ నా మీద బాణామతి చేతబడులు చేసి ఉండాలి కదా. నన్ను నన్ను కానీ ఎవరినైనా చంపడం చాలా సులభం అండి. ఫిజికల్గా భౌతికంగా కత్తితో కొట్టడం, చంప పొడవడమో, కర్రతో కొట్టడమో, రాయితో కొట్టడమో, ఏదో ఒక భౌతిక దాడి ద్వారానే చంపగలను తప్ప ఎవరో మంత్రాలు చేసి చేతబడులు చేసి ఎవరిని ఎవరు చంపలేరు. నేను హాస్పిటల్లో ఐసీయూలో పది రోజులు బెడ్ మీద ఉన్నప్పుడు కూడా ఈ ఛాలెంజ్ చేసిన నేను చివరి దశకు వెళ్ళిన దాదాపు ఎమర్జెన్సీ దశలో వెంటిలేటర్ మీదకి వెళ్ళి తిరిగి వచ్చాను. కరోనా టైంలో చాలామంది చనిపోయారు. నేను ఈరోజు ఐసీయూలో ఉన్నా, ఛాలెంజ్ చేస్తున్నా, మీరు శాపాలు పెడతారా, బాణామతి చేస్తారా, చేతబడి చేస్తారా, నా మీద చేయమన్నా చేయలేదు. రెండేళ్ళు అయింది. ఇగో తిరుగుతా ఉన్నా, ఈ గ్రామాలకు కూడా వచ్చిన, హైదరాబాద్ నుంచి ఆరేడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈరోజు చర్ల మండలానికి, దుమ్ముగూడ మండలానికి కూడా వచ్చి తిరుగుతా ఉన్నా. సో ఏవి బాణామతి చేతబడులు ఇలాంటివి ఏవి లేవు. ఉంటే నా మీద ప్రయోగించండి. ఇది ఛాలెంజ్.